నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా శివాజీ బీడీ సెంటర్లో IFTU ఆధ్వర్యంలో పోస్టర్స్ విడుదల. కార్మిక సమస్యల పరిష్కారంకై ఈ నెల పన్నెండు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం హరిత పిలుపునిచ్చారు. శుక్రవారం భైంసా శివాజీ సెంటర్లో సమ్మె పోస్టర్స్ విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్పొరేట్లకు దేశ సంపదను, కార్మిక వర్గ శ్రమను కారుచౌకగా కేంద్ర మోడీ ప్రభుత్వం దోచిపెడుతున్నదని, బీడీ పరిశ్రమ నాశనానికి జీఎస్టీ విధిస్తున్నదని విమర్శించారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మికులను కట్టు బానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్లను ఇవ్వాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేలు తగ్గించాలి. పెరిగిన ధరలను తగ్గించాలి. పెరిగిన ధరలను జయప్రదం చేయండి. ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. ఈరోజు ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని చాతా సెంటర్లో ఇవాళ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నది. ఈరోజు ఈ సమ్మె సందర్భంగా కార్మికులను నాశనం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని మేము ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు కట్టు బానిసలుగా మారే పరిస్థితి ఈ దేశంలో ఏర్పడుతుంది. ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు సమ్మె పెట్టే హక్కు లేదు. అదే విధంగా వేతనాలు పెంచుకునే హక్కును కోల్పోతున్నారు. అన్ని రకాల చట్టబద్ధ హక్కులన్నీ కూడా ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు కోల్పోయే ప్రమాదం ఉంది. తక్షణమే కార్మికులను కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా షరతులు లేని జీవన భృతి పెన్షన్ను ఇవ్వాలని, బీడీ పరిశ్రమపై విధించిన జిఎస్టిని వెంటనే ఎత్తివేయాలని, అదేవిధంగా కార్మికులకు నష్టం చేసే కోట్పా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, అదేవిధంగా పెరిగిన ధరలను ధరలను తగ్గించాలని ఈ సందర్భంగా ఈ ధరలను తగ్గించాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా యాభై కోట్ల మంది కార్మికులు చాలే చాలని వేతనాలతో ఉపాధి పొందుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ కార్మికులను కట్టు బానిసలుగా మార్చే చట్టాలను కార్మిక పోరాటాల ద్వారా పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మికుల పాలిట ఉరితాడుగా మారే ప్రమాదం ఉంది. తక్షణమే వీటిని అన్నింటినీ కూడా రద్దు చేయాలని మేము ఐఎఫ్టియుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త కార్మిక సమ్మెలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.